తూర్పు గోదావరి జిల్లా కొవ్వూరు మండల కుమారదేవం గ్రామంలో శ్రీ గండి పోచమ్మ అమ్మవారి ఆలయ కమిటీ ప్రమాణ స్వీకార వేడుకలలో పాల్గొన్న కొవ్వూరు శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు శ్రీ గండి పోచమ్మ అమ్మవారి దేవస్థానం యొక్క 2 సంవత్సరాల కాలం మనకు నూతన ధర్మకర్తగా సుంకపల్లి వెంకటేశ్వరరావు, కమిటీ సభ్యులు కొవ్వూరి శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో తనిఖీదారులు బి నరసింహారావు, కార్యనిర్వహణ అధికారిని సిహెచ్వి లక్ష్మి నూతన ధర్మకర్తలి మండల సభ్యులచే ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ ఈ చుట్టుపక్కల ఉన్న అన్ని దేవాలయాల కన్నా శ్రీ గండి పోచమ్మ తల్లి దేవాలయం చాలా ప్రాముఖ్యత గల అమ్మవారిని ఇక్కడ కోరుకున్న కోరికలు నెరవేరుతాయని, కొత్తగా ఎన్నికైన నూతన కమిటీ ఆలయ అభివృద్ధికి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూడాలని, ఆలయ అభివృద్ధికి అన్ని విధాలుగా తన సహకారాన్ని అందిస్తానని నూతనంగా ఎన్నికైన కమిటీ సభ్యులకు అభినందనలు తెలియజేస్తూ ఆలయ అభివృద్ధికి అన్ని విధాలుగా నా సంపూర్ణ సహకారం అందిస్తాను. కూటమి ప్రభుత్వ పథకాలతో పాటు సంస్కృతిని నిలబెట్టే కార్యక్రమాలకు మద్దతుగా నిలుస్తామని ఆయన అన్నారు. ఆలయ చైర్మన్ సుంకపల్లి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ ఈ గండి పోచమ్మ తల్లి దేవాలయం అభివృద్ధి చేస్తానని, భక్తులకు ఎటువంటి ఇబ్బందులు పడకుండా చూస్తానని, ఈ అమ్మవారు చాలా మహిమగల అమ్మవారు అని ఆయన అన్నారు.
ఈ మధ్యకాలం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి దేవాలయాలు అన్నింటిలో కంటే కూడా ఈ యొక్క గండిపోచమ్మ అమ్మవారు చాలా ప్రాముఖ్యత కలిగినటువంటి అమ్మవారుగా చేస్తూ వారి యొక్క ఆశీస్సులతోటి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మనమంతా కూడా ఇక్కడ చేస్తున్నటువంటి వ్యాపారాలు కానీ వ్యవసాయం కానీ అన్ని రకాల కూడా అమ్మవారి యొక్క ఆశీస్సులతో ముందుకు వెళ్తూ ఉన్నాం. మనందరికీ కూడా తెలుసు, మనము మన కుటుంబ సభ్యులు కానీ మనం కానీ ఈ రాష్ట్రం కానీ దేశం కానీ భగవంతుడు ఆశీస్సులు, అదేవిధంగా భూదేవతల యొక్క ఆశీస్సులు ఎవరైతే వారి యొక్క ఆశీస్సుల మేరకు మనం చేయగలం. వారి ఆశీస్సులు లేకపోతే కూడా మనం ఏది చేయలేం. మన నియోజకవర్గంలో మనందరికీ కూడా అమ్మవారి యొక్క ఆశీస్సులు మనస్ఫూర్తిగా ఉన్నాయని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మొన్న అంత భారీ మెజార్టీతో మన నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమికి సంబంధించిన ఎమ్మెల్యేగా నన్ను నెగ్గించడం కానీ మీ అందరూ కూడా కష్టపడతాం కానీ ముందుకు జరిగింది. అది 100కి 100% అమ్మవారి యొక్క ఆశీస్సులు ఉన్నాయని చెప్పని కూడా నేను మనస్ఫూర్తి కూడా నమ్ముతూ అమ్మవారికి ఖచ్చితంగా రుణపడి ఉంటామని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి అమ్మవారికి కావాల్సినటువంటి ఇక్కడ ఏదైతే ఈ గుడికి సంబంధించినటువంటి డెవలప్మెంట్స్ కానీ భక్తులకు కావాల్సినటువంటి ఇబ్బందులు లేకోకుండా ఈ యొక్క ప్రాంతంలోనూ ఈ అమ్మవారి యొక్క ఆలయాన్ని డెవలప్ చేస్తూ భక్తులకు ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా వచ్చేటువంటి భక్తులు కానీ ప్రాంత డెవలప్మెంట్ కానీ నూతనంగా ఎన్నిక కాబట్టినటువంటి చైర్మన్ గారు కానీ సభ్యులు కానీ 100కి 100% కూడా పనిచేయాలని చెప్పని తెలియజేస్తా ఉన్నా. ఎందుచేతనంటే ఒక అమ్మవారికి కానీ ఒక దేవునికి కానీ మనం సేవలు అందించాలంటే ముందు మనం భక్తి కలిగి ఉండాలి. భక్తి కలిగి ఉండి వారి యొక్క సేవలు చేయటం కోసం నిరంతరం కూడా ఆ పని మీద ఉండాలి. మన సొంత విషయాలు ఉన్నా సరే, ఎందుకంటే ఈ రోజు నుంచి మీకు 2 సంవత్సరాల పాటు కాలపరిధి మీకు ఈ పదవి ఉంటుంది. ఈ 2 సంవత్సరాలు కూడా మన సొంత అవసరాలు, మన సొంత పనుల కంటే కూడా అమ్మవారి యొక్క సేవల్లో మాత్రం నిమగ్నమయ్యి మీరు ఉండాలని చెప్పని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. అలాగే ఇష్టమైనటువంటి వాళ్ళు, అమ్మవారు సేవ చేసే వాళ్ళు మాత్రమే ఇందులో నిమగ్నమై ఉండగలరు. ఏదో పదవి తీసుకుని అలంకార ప్రాయంగా ఉండి మన పనులు మనం చేసుకుంటామంటే అది కరెక్ట్ కాదు. అలాగని పూర్తిగా కుటుంబాన్ని వాళ్ళు చేసుకునే పనులు పూర్తిగా పక్కన పెట్టుకోమని కాదు. కానీ అమ్మవారికి చేసేటువంటి సేవలు ఏవైతున్నాయి అవి 100కి 100% అనేటువంటి లోపం లేకుండా అమ్మవారి సేవలో నిమగ్నమై మనం సర్వీస్ చేయాలి. ఇక్కడ వచ్చేటువంటి భక్తులు కానీ ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ప్రజలు కానీ సర్వీస్ చేస్తూ మన ప్రభుత్వానికి, మనకి, మీకు అందరు కూడా మంచి పేరు తెచ్చేసిన విధంగా ఇందాక చైర్మన్ గారు చెప్పారు, అనేక మంది గతంలో పనిచేశారు, ఎవరు కూడా ఈ యొక్క అమ్మవారి యొక్క టెంపుల్ కానీ ఇక్కడ ఉన్న ప్రాంతాలను అభివృద్ధి చేయలేదు. కానీ నేను అభివృద్ధి చేయాలని చెప్పని తలంపుతోటి ముందుకు వచ్చాను. నా హయాంలో ఖచ్చితంగా అమ్మవారి యొక్క ఆలయాన్ని భక్తులకు వచ్చేటువంటి ఈ ప్రాంతాల్లో చుట్టుపక్కల నుంచి వచ్చే భక్తులందరూ కూడా వారు దర్శనానికి వచ్చినప్పుడు కానీ వెళ్ళినప్పుడు కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని జాగ్రత్తలు కూడా అన్ని సౌకర్యాలు తీసుకుని నడిపిస్తాను, నేను ఇంట్రెస్ట్ తో వచ్చానని చెప్పని వెంకటేశ్వర గారు చెప్పడం జరిగింది. చాలా సంతోషం. అదే మాటతోటి మీరు కట్టుబడి అమ్మవారి యొక్క సేవలో మంచి సర్వీస్ అందించి గతంలో పనిచేసినటువంటి వాళ్ళకంటే కూడా అధికంగా ఎక్కువ సర్వీస్ ఇచ్చేట్టుగా మీరు మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చుకుని ముందుకు సాగాలని చెప్పని మీకు ఎప్పుడు కూడా మేము వేదిక మీద ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి నాయకులు కానీ నేను కానీ అందరూ కూడా పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తారు, అధికారులు కూడా మీకు అందిస్తారు. కాబట్టి అమ్మవారి సేవలో మీరు నిమగ్నమయ్యి ఈ ప్రాంతానికి అమ్మవారికి మంచి సర్వీస్ అందించాలని చెప్పని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో ఈ ప్రాంతంలోనే అమ్మవారికి ఈ విధమైన సేవలు చేశారు వెంకటేశ్వర గారు, వాళ్ళు సాధ్యమైందని చెప్పని మీరు నిరూపణ కూడా చేసుకుని మంచి సర్వీస్ చేయాలని చెప్పని కోరుకుంటూ మన నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా ఎన్డీఏ కూటమి నాయకులు కానీ, అటు చంద్రబాబు గారు నాయుడు కానీ, లోకేష్ బాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మోదీ గారు కానీ, పురంధేశ్వరి గారు కానీ, మన నియోజకవర్గంలో ఎన్డీఏ నాయకులు కార్యకర్తలు కానీ, మన నియోజకవర్గంలో ఉండే ప్రజలు కానీ, ఓటర్స్ కానీ ఎప్పుడు కూడా ఆ తల్లి చల్లని దీవెనలతోటి దీవించి ఖచ్చితంగా అందరి కుటుంబాలు కూడా సిరి సంపదలతోటి ఆయు ఆరోగ్యాలతో ఉండేటట్టుగా మన నియోజకవర్గాన్ని ప్రగతి పథంలో ముందుకెళ్ళడం కోసం అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయని చెప్పని ఉండాలని చెప్పని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇటువంటి మంచి కార్యక్రమంలో భాగస్వామ్యం చేసినటువంటి లోకల్ ఉన్నటువంటి మండల పార్టీ అధ్యక్షులు వెంకటేశ్వరరావు గారికి, చైర్మన్ వెంకటేశ్వరరావు
డెవలప్ చేయాలనే నా వ్యయం. ఎందుకంటే ఇది గతంలో దీన్ని చేసిన వాళ్ళు డెవలప్ చేయలేకపోయారు. దీన్ని అభివృద్ధి చేయాలని నాకు ఎంతో కోరిక ఉంది. దానివల్ల మనం ఏమిటంటే మన ఎమ్మెల్యే గారు, చౌదరి గారు, రామకృష్ణ గారు, చిన్ని గారు సహకారంతో దీన్ని డెవలప్ చేయాలని నా కోరిక. ఎందుకంటే ఇది ఈ మన మూడు మండలాల్లో కూడా ఇది ఎంతో ప్రసిద్ధమైన ఆలయం. ఇది దీనికంటూ ఒక ఆదర్శం ఉంది. ఎందుకంటే ఈ తల్లి నేను ఇక్కడ ఇసుక ర్యాంపుల్లోకి వచ్చినప్పుడు ఈ మహాత్యం నేను చూశాను. అంటే అది మన మాట వరకే పరిమితం అని అనుకోవచ్చు, కానీ ఆ నిదర్శనం నాకు కనపడింది. అందుకని ఏంటంటే నా వ్యయం ఈ గుడిని డెవలప్మెంట్ చేయటమే నా వ్యయం.